Hello hi everyone, welcome to the Mittu vlogs. ఈరోజు మనం కొండపై స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హనుమాన్ సమేత దేవాలయాన్ని సందర్శించుకుందాం. ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణం దగ్గరలో 13 కిలోమీటర్ దూరంలో బిజిగిరి షరీఫ్ దర్గా సకల మత సమ్మేళనంగా హిందువులతో కూడా పూజించబడుతుంది. ఈ దర్గాను ఆనుకొని 1 కిలోమీటర్ దూరంలో కొండపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ దేవాలయాన్ని ఈరోజు మనం చూద్దాం. ఈ దేవాలయం ప్రకృతి సిద్ధమైన కోనేరుతో ప్రకృతి రమణీయంగా చాలా అందంగా ఉంటుంది. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండదు. ఈ దేవాలయం రహస్యంగానే ఉందని చెప్పాలి. నిత్య పూజలు జరగవు. శ్రావణ మాసంలో భక్తుల సందర్శనం ఎక్కువగా ఉంటుంది. ఈ దేవాలయాన్ని దర్శించుకున్న వారికి కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. ప్రకృతి రమణీయంగా ఆహ్లాదకరంగా ఉండే ఈ దేవాలయాన్ని మీరు కూడా ఒకసారి సందర్శించండి. ప్రతి సంవత్సరం శ్రావణంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మిగతా రోజుల్లో ఎక్కువగా భక్తుల రద్దీ ఉండదు. కొండపై రాతికి స్వయంభువుగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజలు అందుకుంటున్నారు. ప్రకృతి చాలా అందంగా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఒక్కసారి సందర్శించండి. Thank you.